కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం ఇర్రిపాకలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు జ్యోతుల నెహ్రూ ఆధ్వర్యంలో నియోజకవర్గం టీడీపీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ మానవ ప్రయత్నం చేస్తే ఏదైనా సాధించగలమని నిరూపించిన కార్యక్రమమే ఈ మహారుద్రాభిషేకమని అన్నారు. ఈ నెల తొమ్మిదవ తేదీ ప్రత్తిపాడులో టీడీపీ అధినేత చంద్రబాబు బహిరంగ సభ జరుగుతుందని, ఈ కార్యక్రమానికి జగ్గంపేట నియోజకవర్గం నుంచి ఇరవై వేల మంది టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు, మహిళలు తరలి రావాలని అన్నారు.
నేను మనకు పన్నెండు క్లస్టర్లు ఉన్నాయి. ఈ పన్నెండు క్లస్టర్లోని పన్నెండు బహిరంగ సభలు పెట్టాలనుకుంటున్నాను. అంటే ఈ పన్నెండు బహిరంగ సభలు పెట్టడానికి గల కారణం ఏంటంటే, ఇప్పుడు ఈ ఆరు ఇంకా మనం చేసే ప్రభుత్వం చేసేటటువంటి కార్యక్రమాలు, ఇప్పుడు దాకా ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి నిరసన నలుగురు కూర్చొని ఇక్కడ ఏ ఏ గ్రామం పన్నెండు రోజులు కూడా పన్నెండు క్లస్టర్లని డేట్లు ఇచ్చేస్తారు. ఈ పన్నెండు రోజులు కూడా ఎట్టి పరిస్థితుల్లోని మనం పోస్ట్ పోన్ చేయడం ఉండదు, ఖచ్చితంగా అమలు చేయాల్సిందే పన్నెండో తారీఖు నుంచి. కాబట్టి తొమ్మిదో తారీఖు సమావేశం ఇది, ఇంకెవరూ మాట్లాడడం ఉండదు, అందరూ కూడా దీనికి బద్ద నిబద్ధులై.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.